యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనం నెలవంక తొంగి చూచింది అనే పాటకు స్వరాలు ఇదివరకు వీడియోలో నాలుగు శృతులు నేర్పించాను. ఈ వీడియోలో ఒకటో శృతులు ఎలా సాధించాలో నేర్చుకుందాము. ఈ నేర్చుకునే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్లో అంజనప్ప గారు నాకు చేసిన ఇంటర్వ్యూ ఉంటుంది, నూట యాభై రెండో కాలక్షేపం. ఆ ఇంటర్వ్యూ పూర్తిగా విని గత ఐదు సంవత్సరాలుగా నా వద్ద సంగీతం నేర్చుకుంటున్న అభిమానులు, యూట్యూబ్ ద్వారా నే నేర్చుకుంటున్న అభిమానులు మీ యొక్క అమూల్యమైన స్పందన కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మొట్టమొదటిగా ఒకటో స్థితిలో అభేరి రాగం యొక్క ఆరోహణ అవరోహణ చూద్దాం. సగమ పని స సని ద ప మగరి స. ఇందులో అన్యస్వరాలు కూడా మూడు వస్తున్నాయి అన్నమాట. దావన్ను, తర్వాత నీటు, అలాగే ఘాటు, ఈ మూడు అన్యస్వరాలు. మొట్టమొదటిగా మ పని స రి గ మ ప మ పని స రి గ మ ప ప మ ప మ ప గ ప ప మ గ రి స స స స స స స ని స రి గ గ గ గ గ గ గ రి గ ప మ మ మ మ మ మ మ ద ప గ స పద ని ద ప మ గ రి పద ని ద ప మ గ రి గ మ ప మ గ రి స ని గ మ ప మ గ రి స ని సరి గ రి స ని ప ని స సరి గ రి స ని ప ని స ప ని స స స స ని స స ప ని స స స స ని స స ప ని స స స స ని స స స ప ప మ మ మ మ మ స మ మ గ గ గ గ గ స రి గ స రి స ని రి స స ని ప ప ని స స స స ని స స ప ని స స స స ని స స స ప ప మ మ మ మ మ స మ మ గ గ గ గ గ స రి గ స రి స ని రి స స ని ప ప ని స స స స ని స స. బీజం ప మ గ స స స ని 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 స స స గ మ గ ని ప మ గ మ ప ని ద ప మ మ మ గ గ గ మ మ మ ప ని ప రి స మ గ మ ప గ మ ప.
మ ప ప ప మ మ ప ప మ ప ప ని ప మ గ గ ప మ గ గ స మ గ ప మ ప మ ప ప ప మ మ ప ప మ ప ప ని ప మ గ గ ప మ గ గ the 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 ని స ని ద ప ప ప ప ద ప మ మ ప ప ని మ ప ప ని ప మ గ. చూడండి, మ ప ప ని ప మ గ మ మ ప ప ని ప మ గ మ మ ప ప స ప ప మ మ మ మ స ప ప మ మ మ మ స మ మ గ గ గ గ సరి గ సరి స ని రి స స ని ప ప ని స స స స ని స స ప ని స స స స ని స స. సెకండ్ బీజం ప గ రి గ రి స రి గ స ని ప ని స ప ని స ని స ని స రి గ రి గ రి గ మ ప ద ని ద ప మ ప గ మ ప. ఈ విధంగా ఒకటో శృతిలో అలవాటైన వాళ్ళు ఒకటో శృతిలో నేర్చుకోండి. అలాగే ఇదివరకు అప్లోడ్ చేసిన నాలుగు శృతిలో అలవాటు ఉన్నవారు నాలుగు శృతులు నేర్చుకోగలరు.